హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే ఆధార్ కార్డులో ఉన్న వారందరికీ సంబంధించి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఇక వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ రోజుల్లో పిల్లలకు ఆధార్ కార్డులు తీసుకోవటం ఓ ఎత్తు అయితే వాటిని సందర్భాన్ని బట్టి అప్డేట్ చేసుకోవటం కూడా మరో తలనొప్పిగా మారింది. ఆధార్ కేంద్రాలకు వెళ్తే అక్కడ సిబ్బంది ఉంటారో లేదో తెలియదు. పిల్లలకైతే ఇక్కడ కాదు అక్కడ అంటూ పలు చోట్లకు తిప్పుతుంటారు. సంక్షేమ పథకాలకు అర్హులైన విద్యార్థులకైతే మరిన్ని సమస్యలు. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విద్యార్థులకు వారు చదువుకునే స్కూళ్ళల్లోనే ఆధార్ కార్డుల్ని అప్డేట్ చేసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం స్కూళ్ళల్లోనే ప్రత్యేక ఆధార్ క్యాంపుల్ని నిర్వహించబోతుంది. ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పైవ తేదీ వరకు స్కూళ్ళల్లోనే ఆధార్ అప్డేటేషన్ కోసం ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తున్నట్లు సచివాలయాల శాఖ ప్రకటించింది. ఈ క్యాంపుల్లో బయోమెట్రిక్ అప్డేట్ కాని విద్యార్థులు దాన్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక యూనిక్ ఆధార్ ఐడెంటిఫికేషన్ అథారిటీ తాజా సమీక్షలో తీసుకున్న నిర్ణయం మేరకు ఇప్పటి వరకు ఆధార్ కార్డుల్లో బయోమెట్రిక్ అంటే వేలిముద్రలు నమోదు కాని విద్యార్థులకు ఈ నేషనల్ క్యాంపుల నిర్వహణ ద్వారా తప్పనిసరిగా వాటిని అప్డేట్ చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు అధికారులకు సచివాలయాల శాఖ ప్రత్యేక ఆదేశాలు ఇస్తుంది. స్కూళ్లకు సమీపంలోనే సచివాలయాల సిబ్బంది అక్కడికి వచ్చి ఈ ప్రత్యేక ఆధార్ అప్డేట్ క్యాంపులు నిర్వహిస్తారు. కాబట్టి విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు.